హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారు? సొర అండి, సొర చేప మా మామయ్య గారు తెచ్చారండి, మా అత్తయ్య ఇచ్చారు. అయితే నేను నిన్న వెళ్ళి తెచ్చానండి. ఈ కూర తినటానికైతే మాత్రం చాలా లక్ ఉండాలి. అయితే నాకు ఆ లక్ ఉందో లేదో చూద్దాం, లాస్ట్లో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. అప్పుడైతే మనకి సొర అయితే మాత్రం బాగా కడిగేసుకున్నాక మా మామయ్య గారు అయితే అక్కడే చేయించేసారులేండి, ముక్కలు కట్ చేసేసారు. అయితే నేను ఇంటికి వచ్చాక ఏం చేశాను అనుకుంటున్నారు? శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాటర్ పోసి నిండా పోసి కొంచెం ఉప్పు, కల్లుప్పు, కొంచెం పసుపు వేసి బాగా ఉడకపెట్టేసానండి. స్టవ్ మీద పెట్టి ఉడకపెట్టేసుకోవాలి. నేనైతే ఇలా చేశానండి. మీరు ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే తెలీదు, ఎప్పుడూ కూడా వండలేదు, ఇంతవరకు ఆ సిచ్యువేషన్ రాలేదు. అందుకనేసి నేను ఇప్పుడు ఎలా వండుతున్నానో మీకైతే ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, ఇవి ఉడకపెట్టేసాను. మనకి ఇవి బాగా ఉడికినాయి అంటే చర్మం తీసేయండి, ఆ స్కిన్ తీసేస్తే వెంటనే మనకు ఉడుకున్నట్లు లెక్కండి. అవి వచ్చేస్తే చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగా ఉడికాయండి. సొర అయితే మాత్రం చాలా బాగా ఉడికిందండి. అయితే నేను ఇంక అన్నీ కూడా వలిచేసుకున్నాను. ఇప్పుడైతే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా పిండేయాలండి. శుభ్రంగా వలిచేసుకున్నాక పిండేసేయండి. పిండేస్తే మనకి ముద్దలా ఉండదు, పొడి పొడిలాడుతూ ఉంటుంది. సొరపిట్టు అంటే పొడి పొడిలాడుతూనే ఉండాలి కదండి. అందువల్ల నేను ఇంకా అవన్నీ కూడా శుభ్రంగా పిండేసి అప్పుడు గుజ్జులాగా, గుజ్జులా కూడా కాదు, పొడి పొడిలాడుతూ మొత్తం ముక్కలు చేస్తారండి. అవన్నీ కూడా ముక్క ముక్క కింద ఉండాలంట సొర పిట్టు అంటే. మనకి కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం కారం, టేస్ట్ సరిపడి మనం ఎంత కారం తింటామో అంత. అంటే సొరలో చాలామంది అయితే ఎక్కువ కారం వేసుకుంటారండి. నేనైతే ఈక్వల్గా వేసానండి, మేము ఎంత తింటామో అంత వేసాను అంతే. కొంచెం నిమ్మకాయ, అలాగే సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసి మిక్సింగ్ చేసుకోవాలి బాగా. మసాలా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేయండి, బాగా కలిసేలాగా. అలా కలిస్తే మనకి ముద్ద ముద్దకి కూడా కూర ఉత్తరే కూడా తినేయచ్చండి. మేమైతే అలా తినేవాళ్ళంలేండి ఉత్తనే. ఇప్పుడు మనకైతే ఆనియన్స్ అయితే ఇంకో కావాల్సిన పదార్థాలు ఇవేనండి. అంటే నేను ఫస్ట్ ముందు ఇవన్నీ కూడా ముందు ఆల్రెడీ కలిపేసాను కదండి, అందువల్ల పసుపు, ఉప్పు, కారం అవన్నీ ఏం చూపించట్లేదు మీకు. నెక్స్ట్ చూపిస్తాలేండి, చెప్తానండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, అలా కలిపేసుకున్నాక అప్పుడు ఒక బాందీ పెట్టండి, ఒక మూకుడు పెట్టేసుకుని మనకి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక అప్పుడు ఆనియన్స్ అయితే వేసేసుకొని బాగా వేగించేసుకోండి. బాగా వేగాలండి.
అంటే కర్రీలో వేసారా లేదా అనేట్టుగా ఉండాలి. అందుకనేసి నేనైతే ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసి వేగించేసా. అలాగే లాస్ట్లో అయితే కరివేపాకు లాస్ట్లో వేసాను నేను, ఫస్ట్ ఆఫ్ ఆల్ వేయలేదు. మీరు ఫస్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనకైతే ఈ ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. ఆనియన్స్ వేగాక అప్పుడు మసాలా వేసి వేగించేసుకున్నాక అప్పుడు మళ్ళీ పసుపు, కారం, అలాగే కొంచెం ఉప్పు. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం. మనకు ఎంత తింటామో అంత తగినట్టుగా వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇలా వేసుకున్నాక బాగా కలిపేసుకోండి ఇవి కూడా. అప్పుడు ఆ పిట్టు తెచ్చి ఈ వేపేసిన దాంట్లో వేసేయాలండి. వేసేసి బాగా కలుపుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సొరపిట్టు అంటే చాలా ఈజీలండి. అంటే మన ప్రాసెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు చేసేసుకుని పెట్టేసుకుంటే మనకి కర్రీ అయితే మాత్రం చాలా స్పీడ్గా అయిపోయిందిలేండి. ముందు ప్రాసెస్ మాత్రం కొంచెం టైం పడుతుంది. ఇంకా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. బాగా మిక్సింగ్ చేసుకున్నాక సొరపిట్టు అంటే ఆ ముళ్ళు గట్రా ఏముండవు కనుక మనకు దుమ్ములు అవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా వేసేసుకుంటే సరిపోదు, పడేయక్కర్లేదు. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న పళ్ళు అయితే నవ్వులొచ్చండి, కొంచెం ఈక్వల్గా ఉన్న పళ్ళు అయితే పర్వాలేదు. బాగా లేని పళ్ళు అయితే మాత్రం కష్టం. చూసుకొని మరీ జాగ్రత్తగా తినండి. ఓకేనా? సొరపిట్టు అయితే మాత్రం ఇంకా నేను ఇలా ట్రై చేశానండి. ఎలా ఉంది చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బాగుందా లేదా అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంకైతే ఒకటి చెప్తాను అన్న కదా, ఎంతో ఇష్టంగా కష్టపడి వండుకున్నాను. కానీ ఆ దేవుడు నాకు ఒక అన్యాయం చేశాడు. ఏంటో చెప్పనా?
ఎంతో కష్టపడి ఆశగా తిందామని వండుకున్నాను. కానీ.